Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, RRB assistant loco pilot CBT 2కి సంబంధించి ఈ కాల్ లెటర్స్ డౌన్లోడ్ లింక్ అయితే యాక్టివేట్ అయిపోయింది అన్నమాట. ఒకసారి మీ అందరూ తప్పకుండా చెక్ చేసుకోండి. అండ్ అలాగే మన Telegram group mister railway life link అనేది ఏదైతే ఉందో చాటింగ్ పర్మిషన్ అయితే యాక్టివేట్ చేశాను అన్నమాట. సో మీరు ఇందులో చాట్ అయితే చేసుకోవచ్చు, మీరు మీరు మాట్లాడుకోవచ్చు, ఓకేనా. అండ్ అలాగే ఒక అప్డేట్ ఏంటంటే technician grade 3 result ఎప్పుడు, దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే మనం ఇందులో తెలుసుకుందాం. ముందుగా చూడండి గైస్, మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో, I mean Telugu వాళ్ళకి అండమాన్ ఇవ్వలేదు ఇంకా నయం అని ఒక వీడియో అయితే రీసెంట్గా మనం చేసామన్నమాట. బట్ ఏంటంటే నిజంగానే అండమాన్ నికోబార్ ఇచ్చారన్నమాట. చూడండి, మీకు సెంటర్ చూపిస్తాను, ఒక్క నిమిషం చూడండి. ఇది గైస్ మన స్టూడెంట్నే, మన హ్యాస్పిరెంట్నే ఈ స్క్రీన్ షాట్ అయితే పంపించడం జరిగిందన్నమాట. చూడండి, ఫిటర్ ట్రేడ్కి సంబంధించి doctor Bhimrao Ambedkar institute of technology, ఇది యాక్చువల్గా జంగ్లీ ఘాట్ అండి, పోర్ట్ బ్లేర్, అండమాన్ అండ్ నికోబార్ అని ఉంది ఇక్కడ చూస్తున్నారు కదా. పాపం మరి ఈ అబ్బాయి అండమాన్ వెళ్ళాలి అంటే వెళ్ళి రావడానికి ఖర్చు ఇంచుమించు నాకు తెలిసినంత వరకు ఒక 25-26,000 ఈజీగా తగులుతుంది అన్నమాట. పాపం చూడండి, ఇంత దూరం ఎలా ఇస్తారో అనేది నాకైతే నేను అసలు నిజంగా ఊహించలేకపోతున్నాను అనమాట. ఎనీవే, ఒకవేళ బ్రదర్ చూడండి, మీ ప్రిపరేషన్ బాగుంటే కనుక జాబ్ కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, తప్పదు, ఓకేనా. సో పోర్ట్ బ్లేర్ ఇచ్చారు అని మీరు డిలే పడకండి, ఓకేనా. సో నెగ్లెక్ట్ చేయకండి, తప్పకుండా మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళండి. మీ ప్రిపరేషన్ బాగుంటే కనుక తప్పకుండా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళండి. All the best. And అలాగే ఇది ఒక స్వీట్ మెమొరీ అనుకోండి, అలా అండమాన్ తిరిగి రండి, ఓకేనా. సో అదన్నమాట, జీవితంలో ఒక మెమొరీలా ఉండిపోతుంది. సో తప్పకుండా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళండి, వదలకండి, ఓకేనా. అండ్ అలాగే ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే చూడండి, RRB technician grade 3 result ఎప్పుడన్నా గైస్ హోలీ తర్వాత వస్తుంది అన్న మన విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ చూడండి, హిందీలో ఒక న్యూస్ కటింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. rrb technician grade 3 परिणाम 18 मार्च को घोषित कर दिया जाएगा। ग्रेड 1 का परिणाम 12 तारीख को घोषित हो चुके हैं. ఇక్కడ ఏంటంటే గ్రేడ్ 1 technician వి 12వ తారీఖు మార్చిన అనౌన్స్ చేసేసారు. ఇంకా technician grade 3 రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి 18 మార్చ్కి రిలీజ్ చేస్తారు అని పేపర్ కట్లో ఉందన్నమాట. చూద్దాం ఎంతవరకు ఏంటి నిజం అనేది, ఓకేనా. సో ఇప్పటి వరకు ప్రెసెంట్ అయితే మన ప్రస్తుతానికి ఇదే అప్డేట్స్ అన్నమాట. గైస్, ఈ మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో చాటింగ్ లింక్ యాక్టివేట్ చేశాను, ఓకేనా. ఇది మళ్ళీ టుమారో నేను బంద్ చేసేస్తాను, ఎందుకంటే ఎక్కువ మెసేజెస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా ఏమైనా మాట్లాడుకోవాలి, ఏమైనా గైడెన్స్, ఏమైనా అవగాహన తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి, ఓకేనా. ఒకరు ఎవరైనా ఇదెవరు ఈ ఐఫోన్లో ఎవరు ఇందులో ఇక్కడ పెట్టారు, ఇతనికి నేను వెంటనే ఇక్కడే మీ ముందే ఇతనికి బ్లాక్ చేస్తున్నాను. చూడండి, మన ఛానల్లో ఇలాంటివి ఐఫోన్లు ఇవేవి మనకి చెల్లవు. అందుకే చెప్తున్నాను, ఎలాంటి లింక్స్ కూడా మీరు ఇక్కడ షేర్ చేసుకోకండి, ఓకేనా? బ్యాన్, వెంటనే బ్యాన్ చేసేసాను. ఈ గ్రూప్లో మీరు ఎలాంటి అదర్ ఛానల్ లింకులు కానీ, అదర్ ఛానల్ వీడియోస్ లింకులు కానీ ఇలాంటివి ఎక్కడా ఏమీ చేయకండి అబ్బా, నేను వెంటనే బ్యాన్ చేసేస్తాను, ఓకేనా? అది చెప్పడం కోసం కూడా నేను ఇది మీ ముందే లైవ్లోనే చూడండి బ్యాన్ చేశాను అన్నమాట, ఓకేనా? ఇక్కడ ఏంటంటే గైస్, ఇన్ఫర్మేషన్ జస్ట్ మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ కోసమే మాట్లాడుకోండి, అనవసరమైన చెత్త గురించి డిస్కషన్ చేసుకోవద్దు. ఇన్ని రోజులు నేను యాక్చువల్గా mister railway life chatting permission ఎందుకు ఇవ్వలేదంటే ఈ అనవసరమైన చాటింగ్ అనేది ఎక్కువైపోతుంది అన్నమాట, ఓకేనా? సో ఇది ఓకే, ఇది కూడా నేను త్వరలో క్లోజ్ చేసేస్తాను. ఈ రోజు మొత్తం ఓపెన్ చేసి ఉంటాను, మీరు చాట్ అయితే చేసుకోండి, అవసరమైన విషయాలు మాత్రమే మాట్లాడుకోండి, ఓకేనా? సో ఇదన్నమాట. సో నేనైతే ఎవరికి రిప్లై ఇవ్వలేను, మీకు మీరే మాట్లాడుకోండి, మీకు మీరే డౌట్స్ అనేవి క్లియర్ చేసుకోండి, ఓకేనా? సో ఇది గైస్ ప్రెసెంట్ అప్డేట్స్ అన్నమాట, ఓకేనా? వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.